Farming Consultant ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మాధవరావు, ఫ్రూట్ రీసెర్చ్ స్టేషన్ సంగారెడ్డిలో గత 10 సంవత్సరాలుగా పనిచేశాను. ఆ తర్వాత ఒక 5 సంవత్సరాలు బయట ఫార్మ్స్ని నేను చూస్తూ ఫార్మ్స్ విజిట్ చేస్తున్నా. సో ఇప్పుడు మన టాపిక్ వచ్చేసి second dose of fertilizer application in mango. చాలా వరకు మామిడి తోటల్లో ఇప్పుడు కొంతమంది ఫస్ట్ డోస్ ఆఫ్ మామిడి fertilizer application అనేది కొంతమంది మిస్ అయ్యి ఉంటారు. మరి ఏం చేయాలి అనుకునే వాళ్ళకి ఇది రైట్ టైం. ఎప్పుడు వేయాలి? September first week. ఆ ఫస్ట్ వీక్ అంటే మన ఈ fertilizer application అంతా వేయటం అయిపోవాలి. ఈసారి సెకండ్ డోస్ ఆఫ్ fertilizer అప్లికేషన్లో మీకు యూరియా అనేది చాలా తక్కువ, అట్లీస్ట్ ఒక 100 గ్రాములు, అంతకంటే ఎక్కువ వేయకూడదు ఎంత పెద్ద చెట్టు అయినా సరే. మిగతాది ఫాస్ఫరస్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి, పొటాష్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. పొటాష్ వచ్చేసి డోస్ వచ్చేసి మనం ఫస్ట్ డోస్ వేస్తే కనుక మీరు ఇప్పుడు దాంట్లో 50% వేసుకోవాలి. సపోజ్ ఫస్ట్ డోస్లో మనం ఒక 200 గ్రాములు వేసామనుకోండి చెట్టుకి, ఇప్పుడు ఒక 100 గ్రాములు అట్లా వేసుకుంటే బాగుంటుంది. ఫాస్ఫరస్ ఒకవేళ మనం అప్పుడు ఒక 500 గ్రామ్స్ వేసామనుకోండి, ఇప్పుడు ఒక 200 గ్రామ్స్ వేయడానికి ప్రయత్నం చేయాలి ఈ టైంలో. ఎందుకంటే మనకు కొత్త విగుర్లు రాకుండా ఉండడానికి ప్రయత్నం చేయడం కోసం సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఎందుకంటామంటే ఈ తేమ అంతా కూడా మనకు వర్షాలు ఈ సెప్టెంబర్ మంత్ మొత్తం వస్తాయి. మొక్క అంతా రావాల్సిన విధంగా అంతా రెడీ అయ్యి ఉండాలి. అక్టోబర్ నెలలో మనం మామిడి చెట్టు దగ్గర మోస్ట్లీ తోట అంతా దున్నేసి మాయిశ్చర్ అంటే తేమ అనేది లేకుండా ట్రై చేస్తే ఒక 15-20 రోజులు అట్లా వదిలితే అంత పూత ఒకటేసారి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమని మనం సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అని ఈ fertilizer application అనుకుంటున్నాం. సో అప్పుడు ఎవరైనా ఎరువులు అంటే పెంట దిబ్బ కానీ, పెంట ఎరువు కానీ, మేకెరువు కానీ ఇట్లాంటివి వేయకుండా ఉండింటే ఫస్ట్ డోస్లో, సెకండ్ డోస్లో వేసుకోవచ్చు వీటితో కలిపి. సేమ్ అప్పుడు మీరు కనుక బ్యాక్టీరియాలు ఇవ్వకపోతే ఇప్పుడు కూడా ఇచ్చుకోవచ్చు. బ్యాక్టీరియాస్ సేమ్ అప్పుడు చెప్పిన విధంగానే మీరు ఫర్టిలైజర్ వేసిన 1 వీక్ తర్వాతనే బ్యాక్టీరియా ఇవ్వాలి. ఇప్పుడు మీకు వచ్చే డౌట్ ఏంటంటే ఫస్ట్ టైం నేను జూలైలో వేసానంటే సెప్టెంబర్లో వేయాలి. సో ఆ డోసును కొంచెం తగ్గించుకుంటాం ఈసారి. రెండవది, అప్పుడు fertilizer application వేసిన 1 వీక్కి మనం బ్యాక్టీరియా ఇచ్చాం, ఇప్పుడు కూడా fertilizer application చేసిన తర్వాత 1 వీక్కి బ్యాక్టీరియా ఇచ్చుకోవాలి. జస్ట్ మనకు సెప్టెంబర్ అయిపోయింది, మోస్ట్లీ అక్టోబర్ ఫస్ట్ వీక్లో మనకు వర్షాలు ఆగిపోతాయి కాబట్టి అక్టోబర్ ఫస్ట్ వీక్లో మనం ఎట్లయినా కల్టివేషన్కి వెళ్తాం, ల్యాండ్ అంతా ప్రిపరేషన్ చేసుకుంటాం, ఆ భూమిలో మాయిశ్చర్ అనేది లేకుండా చూసుకుంటాం. సో సెకండ్ కండిషన్ ఏంటి, మామిడి తోటల్లో రైతు చేసేటటువంటి పొరపాటు ఏంటంటే వీళ్ళు గడ్డి మందును చెట్టు మొదట్లో కూడా వాడుతుంటారు. చాలా తోటల్లో అది చేయకూడదు.
చెట్టుకి దాదాపు ఎటు ఒక 4 మీటర్ల వరకు గడ్డి మందు అనేది లేకుండా చూసుకోవాలి. వీలైతే పెద్ద చెట్ల కింద అసలు గడ్డి రాదు, చిన్న చెట్ల కింద గడ్డి వస్తుంది. కాబట్టి ఆ గడ్డి దగ్గర మనము వీలైతే మనుషులతో చేయించుకోవడం, లేదంటే ఈ పవర్ వీడర్స్ వచ్చాయి కదా, పవర్ టిల్లర్స్ లాంటివి, వాటితో మనం క్లీన్ చేసుకోవడం, లేదంటే మనుషులతో పారలతో తీసేయటం, ఇట్లా ఆప్షన్ చూసుకోవాలి తప్పితే మనం ఈ గడ్డి మందుకు మాత్రం వెళ్ళకూడదు. మామిడి తోటల్లో మోస్ట్లీ పూత రాకపోవడానికి మెయిన్ రీజన్ అవ్వడానికి కూడా మెయిన్ ఈ గడ్డి మందు కూడా చాలా తోటల్లో కారణం అయ్యి ఉండవచ్చు. ఎందుకంటే మనం అనుకుంటాం గడ్డి మందు కొట్టాం అప్పుడు అయిపోయిందంటే, వర్షాలు కనుక పడి ఉంటే ఆ ఎఫెక్ట్ అనేది మొక్కకు చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మొక్క యాక్టివ్ మూడ్లో ఉండదు, సప్రెస్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. దానివల్ల మనం ఎక్స్పెక్ట్ చేసేటటువంటి ఫ్లవరింగే కానీ, ఫ్రూటే కానీ, ప్రాపర్ గ్రోత్ కానీ ఇలాంటివన్నీ ఏవి కూడా మనకు మొక్కల్లో రావు. సో మీరు అది నోటీస్ చేయాలి ప్రతి రైతు కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో అందరికీ ఈజీ అయిపోయింది గడ్డి మందు వాడడం అనేది. వాడండి అని మేము ఎక్కడ చెప్పలేదు, వాడాలి అని మీరు అనుకుంటే కనుక ఈ కండిషన్స్లో మీరు ఆ చెట్టు దగ్గర వరకు కూడా అలాంటి గడ్డి మందు ఎప్పుడు కూడా వాడకండి. కొంతమంది ఏమైనా ఏం కాదులే ఏం అవ్వదులే అంటే ఆ ఎఫెక్ట్ కూడా మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న తోటలు చూస్తున్నారు కదా, ఈ రకం కొత్త ఆకంతా వచ్చేస్తుంది. ఆ కొత్త ఆకు వచ్చి ముదురుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ అంటే ఒక మంచి వర్షాలు వచ్చినాయి, నెక్స్ట్ కూడా సెప్టెంబర్ అంతా కూడా మనకు వర్షాలు ఉంటాయి. అందుకే second dose of fertilizer application ఎందుకు అంటున్నాం అంటే, వేసిన ఫర్టిలైజర్ అంతా కూడా 15 to 20 days మనకు వర్క్ చేస్తే ఆ 15 డేస్ కూడా మాయిశ్చర్ ఉండాలి మొక్క కరెక్ట్గా అందాలంటే. డెవలప్మెంట్ అయినా సరే సెప్టెంబర్ దాటిందంటే మొక్క అంతా కూడా అక్టోబర్ నవంబర్లో ఫ్లవరింగ్ కావాల్సినంత ఫుడ్ అంతా స్టోరేజ్ చేసుకొని ఫ్లవర్ బడ్ని మూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ కండిషన్స్ని మనం అర్థం చేసుకొని ప్రతి మామిడి రైతు కూడా ఇలాంటి పర్టికులర్ వర్క్స్ ఏమైతే చేయాలో ఆ వర్క్స్ మాత్రమే చేస్తే బాగుంటుంది. దున్నడం అంటారా, వీలైతే నెలకొక్కసారి, అంటే ఇప్పుడు జూలైలో ఒకసారి దున్నామా, ఆగస్టులో ఒకసారి దున్నడానికి ట్రై చేయండి. లేదు మనకు వీలు కుదరట్లేదు అంటే వదిలేయండి. సెప్టెంబర్ ఎట్లాగూ చివరిలో అక్టోబర్ ఫస్ట్ వీక్లో మనం అంతా దున్నేయాల్సింది. అంటే అప్పుడు ఈ పెద్ద పెద్ద నాగళ్ళు కానీ కల్టివేటర్లతో నడుస్తుంది, కానీ నాగళ్ళు వేయడానికి ఉండదు. రోటోవేటర్ అయినా ఓకే, కానీ కల్టివేటర్ వేసినాకనే రోటోవేటర్ వేయాల్సి వస్తుంది. అది మనం అక్టోబర్ సెప్టెంబర్ అంటే వర్షాలు ఎప్పుడు ఆగిపోతాయో మనకు తెలియదు కాబట్టి సపోజ్ సెప్టెంబర్ లాస్ట్లో ఆగిపోయాయంటే మనం స్టార్ట్ చేసుకోవచ్చు. If in case October first వీక్లో ఆగుతున్నాయంటే అప్పుడు మనం కల్టివేషన్ అనేది వెళ్తాం. సో ఇవి కండిషన్స్ మాత్రం ఖచ్చితంగా పాటించాలి. ప్రతి ఒక్క రైతు కూడా ఈ ఫర్టిలైజర్ అప్లికేషన్స్ మిస్ అయితే మళ్ళీ ఫర్టిలైజర్ వేసుకోవడానికి ట్రై చేయండి. ఈ డోసెస్ మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి. మామిడిలో ఈ 2 డోసులు వెళ్తేనే మీకు మొక్క సరైన టైంలో ఫ్లవరింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అక్టోబర్ నుంచి అంతా కూడా మనం స్ప్రేలకే వెళ్తాం. సో వీటితో పాటు మైక్రో న్యూట్రియంట్ అనేది కంపల్సరీ వేయాలి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అది ఫాస్ఫరస్, నెక్స్ట్ పొటాష్, అవి రెండు ఉండాలి. యూరియా తక్కువ, ఎక్కువ వేయకండి ఈసారి, ఎందుకంటే ఎక్కువ ఇచ్చామంటే వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువ అయిపోతుంది. సో అది ఎక్కువ కాకుండా చూసుకోవాలి, ఎందుకంటే డార్కిష్గా వస్తేనే మనకు ఫ్లవర్ బడ్ మూవ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో దాన్ని కొంచెం తక్కువ చేసుకోవాలి, ఎందుకంటే యూరియా వేస్తే కనుక మనం గ్రీనిష్గా ఉండడానికి ఉంటుంది కాబట్టి మనం దాన్ని కొంచెం వాడుకుంటాం. దిబ్బ, పెంట దిబ్బ కానీ అవి కానీ వేసుకుంటాం. మైక్రో న్యూట్రియంట్ కంపల్సరీ యాడ్ చేయండి. ఫస్ట్ టైం వేసింటే ఇప్పుడు కూడా కొంచెం యాడ్ చేయండి. సపోజ్ ఫస్ట్ టైం ఒక 100 గ్రామ్స్ వేసామనుకోండి, ఈసారి ఒక 20 గ్రామ్స్ వేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ ఎక్కడెక్కడ ఉంటే అంటే అది ఫుల్ఫిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లో ఆర్గానిక్గా వెళ్ళేటటువంటి రైతులు ఉంటే కనుక వాళ్ళకి ఇంకా సపరేట్ డోసులు ఉంటాయి. అంటే ఓన్లీ ఎన్పికేలతోనే వెళ్ళాలి. ఎన్పికే బ్యాక్టీరియాలు అవి కూడా ఫ్రెష్ కౌంట్ ఉండేటట్టు చూసుకోండి. ఎందుకు వేయాలంటే ఫస్ట్ డోస్ ఆఫ్ ఎన్పికే వెళ్ళిపోయిందంటే అప్పుడు మనం ఏం చేసాం, ప్రూనింగ్ చేసాము, ఇవి వేసుకున్నాం కాబట్టి వెజిటేటివ్ గ్రోత్ అనేది మీకు ప్రాపర్గా కనపడుతూ ఉంటుంది. దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవాలి. అంటే మొక్క బాగా డెవలప్మెంట్ పెరగాలి కాబట్టి 1 మంత్ 2 మంత్స్ గ్యాప్లో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాం. ఈ తర్వాత మనము తోటలో మాయిశ్చర్ అనేది తగ్గిస్తాం. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ మాయిశ్చర్ మెయింటైన్ చేసుకుంటాం. అంటే వెదర్ కండిషన్స్ బట్టి, ఒకటి తేమ ఉందా లేకపోతే గాల్లో తేమ ఎక్కువ ఉందనుకోండి వాటర్ అవసరం ఉండకపోవచ్చు. లేదంటే ఇలానే ఎండలే ఉన్నాయనుకోండి, మనకు సపోర్టెడ్ వెదర్ లేదనుకోండి, అలాంటి టైంలో మనం ఇరిగేషన్స్ ఇచ్చుకుంటుంటాం. కానీ కంటిన్యూస్ ఇరిగేషన్ అనేది ఉండదు. ఆ ఇరిగేషన్ గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా రైతు ప్రతి విషయాన్ని గమనించుకుంటూ తన తోటలో కావాల్సిన జాగ్రత్తల్ని మాత్రం పాటిస్తూ వెళ్తేనే మామిడిలో సరైన టైంలోనే మీకు ఫ్లవరింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పేటటువంటి ఫర్టిలైజర్స్ మీరు హార్టికల్చర్ క్రాప్స్ సపోజ్ జామ కానివ్వండి, అట్లే మీరు కోకోనట్ కానివ్వండి, లేదంటారా మీరు ఇంకా సీతాఫల్ కానివ్వండి, క్లస్టర్డ్ యాపిల్, సో ఇలా ప్రతి హార్టికల్చర్ క్రాప్కి మీరు వాడవచ్చు. డోసేజ్ అనేది మారుతూ ఉంటుంది. అంటే కొంచెం మొక్క ఏజ్ని బట్టి డోసేజ్ మారుతుంది. లాస్ట్ వీడియోలో మనం ఆ డోసేజ్ క్లియర్గా చెప్పాము. ఈ వీడియోలో మనం షార్ట్గా చెప్తున్నాం. If in case మీకు కావాలి ఖచ్చితంగా అంటే మీరు ఇక్కడ నేను స్క్రోల్ చేసేటటువంటి నెంబర్కి కాల్ చేసి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేసినా నేను అక్కడ మీకు ఎంతెంత డోసేజ్ వాడాలనేది నేను చెప్పేస్తాను. క్లియర్గా కావాలనుకుంటే ఏ మొక్క అయినా సరే, ఒక సంవత్సరం మొక్క ఉందనుకోండి, సూపర్ అనేది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది 100 గ్రామ్స్, మిగతా పొటాష్ అనేది 50 గ్రామ్స్ పర్ ఇయర్. నెక్స్ట్ వచ్చేసి డిఏపి కానీ లేకపోతే కాంప్లెక్స్ కానీ 50 గ్రామ్స్ పర్ ఇయర్. సో ఈ డోస్ ప్రకారంగా మీరు వెళ్ళాలి. దీంతో పాటు ఖచ్చితంగా మైక్రోన్యూట్రియంట్ వెళ్ళాలి. 1 ఇయర్ మొక్కకి 10 గ్రామ్స్ లేదంటే 20 గ్రామ్స్, అంతకంటే ఎక్సెస్ అవసరం ఉండదు మైక్రోన్యూట్రియంట్. దాంతోపాటు పశువుల ఎరువు అనేది ఖచ్చితంగా ఒక ఫస్ట్ ఇయర్ దానికి మాత్రం 20 to 30 kgs. అదే మీరు వర్మీ కంపోస్ట్ అనుకోండి, అట్లీస్ట్ 5 kgs వెళ్ళాలి. లేదు లేదనుకుంటే 2 kgs అయినా మీరు ట్రై చేయాలి. సో అట్లా మనం ఫస్ట్ డోస్ అనుకోండి. సెకండ్ డోస్లో మీరు ఈ వర్మీ కంపోస్టే కానీ లేదంటే పశువుల దిబ్బ కానీ ఇవన్నీ సెకండ్ డోస్లో మీరు వేయకపోయినా కవర్ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం వేసుకున్నాం కాబట్టి. If in case వేయాలి, నాకు ఇంకా బాగుండాలనుకుంటే కొంచెం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ఈ రకంగా అయితే ఈ ఫర్టిలైజర్ అప్లై చేసుకోవాలి. మనం అన్ని హార్టికల్చర్ క్రాప్స్కి మీరు ఈ ఫర్టిలైజర్ అయితే అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇన్ టైంలో సో మీకు కావాల్సినటువంటి ఫ్రూటింగ్ అనేది వస్తూ ఉంటుంది. సో ఈ విషయాలన్నీ జాగ్రత్తగా గమనించి సో ఎలాంటి డిలే చేయకుండా టైం టు టైం మీరు ఫర్టిలైజర్ అప్లై చేసుకోండి. టైం టు టైం కల్టివేషన్ చేయండి. వాటర్ ఎప్పుడైతే తీసేయమంటామో అప్పటి నుంచి వాటర్ మాయిశ్చర్ అనేది లేకుండా చూసుకోవాలనుకుంటామో ఆ టైంలో మాయిశ్చర్ అనేది లేకుండా కూడా చూడాల్సి వస్తుంది మామిడిలో. సో ఇలాంటి జాగ్రత్తలన్నీ ఖచ్చితంగా పాటించినప్పుడే రైతు తాను అనుకున్న టైంలో ఫ్లవరింగ్ పొందే అవకాశం ఉంటుంది. సో ఇదంతా గమనించి రైతులు సరైన టైంలో సక్రమంగా అన్నీ పాటించినట్లయితే మీరు కోరుకునేటటువంటి ఫ్లవరింగ్ ఇన్ టైంలో వస్తుంది, ఫ్రూటింగ్ కూడా నిలబడుతుంది. సో అన్నిటి కోసం నెక్స్ట్ మనం ఏమేమి స్ప్రేలు చేయాలి, మరి ఎలా ఇరిగేషన్ ఇచ్చుకోవాలి, చాలా వరకు పొరపాట్లు ఫర్టిలైజర్ application దాంట్లో చేసే దగ్గర కూడా చేస్తున్నారు. సో నేను గత వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఈ వీడియోలో కూడా మీకు చూపిస్తాను. ఫర్టిలైజర్ 2 టైప్స్గా అప్లై చేయొచ్చు. ఒకటి సర్కిల్ అంటే కెనోపీ, చెట్టు నుండి చిన్న చెట్లు అయితే ఒక ఫీట్న్నర 2 ఫీట్ల దూరంలో ఒక సర్కిల్ తీసి అందులో వేసేసి కప్పేయటం. రెండవది pocket application, east west south north అట్లా పారతో తీసి అందులో మనం చెప్పినటువంటి ఏవైతే క్వాంటిటీ ఉందో ఆ క్వాంటిటీ వేసేసి దాన్ని మట్టి కప్పటం. ఇలా కప్పినప్పుడే పర్ఫెక్ట్గా మొక్కకి యూజ్ అవుతుంది. నేను ఇంత చెప్పిన తర్వాత కూడా చాలా తోటల్లో విజిట్ చేస్తే అది చెట్టు మొదట్లో ఇట్లా పడేసింది ఉంటుంది. సో అది చాలా రాంగ్ అండి, అది చేయకండి దయచేసి. ఎందుకంటే మీరు కాస్ట్ పెడుతున్నారు, ఆ పెట్టి దాన్ని వృధాగా పాడు చేయడం కంటే కొంచెం గడి తీసి ఆ గడిలో వేసి కప్పండి, దానికి పర్ఫెక్ట్గా మొక్కకు రీచ్ అవుతుంది. సో అది మాత్రం ఖచ్చితంగా పాటించండి. సో ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్క రైతుకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తోటి మామిడి రైతులు కానీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇలా ఇంకెవరికైనా మామిడి హెల్ప్ కావాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. So thank you so much. జై హింద్.